నమస్కారం అండి. నా పేరు కాంతారెడ్డి. మా రెడ్డిపల్లి విలేజ్, మోయినాబాద్ మండల్, ఆర్ఆర్ డిస్టిక్. నాకు గత సెవెన్ ఇయర్స్ నుంచి నాకు షుగర్ ఉంది. ఫస్ట్ నాకు వచ్చేసి లెవెన్ పాయింట్ సిక్స్ ఉండే. డాక్టర్ గారు వచ్చేసి నాకు ఫస్ట్ insulin ఇచ్చాడు. త్రీ మంత్స్ insulin వాడినాను. స్టార్టింగ్లో భయపడ్డాను నేను. భయపడితే డాక్టర్ అన్నాడు, మీకు ఏం భయం లేదు, insulin వాడుకోమని చెప్పాడు. insulin వాడాను. వాడిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత మాకు అన్ని మళ్ళీ టెస్ట్ చేసి కంట్రోల్ ఉండడం వల్ల insulin మానేశాను. ఇప్పుడు గత త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నాను నేను. సార్ వల్ల మనకు డైట్ కానీ అన్నీ నేను సార్ ఎట్లా చెప్తే అట్లా నేను ఫాలో అయ్యాను. ఇప్పుడు నాకు సిక్స్ సిక్స్ పాయింట్ వన్ ఉంది. బాగుంది, కంట్రోల్ ఉంది నాకు. మా అమ్మగారి పేరు రుక్కమ్మ. నాకు వచ్చిన సెవెన్ ఇయర్స్ తర్వాత అమ్మగారికి వచ్చేది. అమ్మగారికి ఫస్ట్ వచ్చేసి insulin వాడాము టూ మంత్స్. తర్వాత అమ్మగారికి మానేసినాము. ఇప్పుడు ట్యాబ్లెట్ వల్ల కంట్రోల్ ఉంది. డైట్ మేమైతే బాగా ఫాలో అవుతాము. ఇక్కడ స్టాఫ్ కూడా మాకు ఎప్పుడు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, మీకు ఎలా ఉంది ఆరోగ్యము అని. స్టాఫ్ కూడా మాకు చాలా ఎంకరేజ్ చేస్తారు.